Warangal Shri Bhadrakali అమ్మవారి దేవాలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. ఐదవ రోజు అమ్మవారు లలిత త్రిపుర సుందరి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. అర్చకులు ఉదయం అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకొని భక్తులు మొక్కులు తీర్చుకున్నారు. సాయంత్రం అమ్మవారికి సాలభంజిక సేవ గంధోత్సవం నిర్వహిస్తామని ఆలయ అర్చకులు తెలిపారు. శ్రీ భద్రకాళి అమ్మవారి దేవాలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సుధాకర్ అందిస్తారు.
దేవి శరణ్ నవరాత్రులు ఓరుగల్లు జిల్లా మొత్తం ఏ ప్రాంతానికి పోయినా కూడా, ఏ దేవస్థానానికి వెళ్ళినా కూడా మొత్తం అమ్మవారి మా అమ్మవారి నామమే మారుమవుతుంది. ఎక్కడ పోయినా కూడా ఇదే పరిస్థితి ఉంది. ఈ రోజు మనం ప్రస్తుతం భద్రకాళి దేవస్థానం ఉన్నాం. భద్రకాళి దేవస్థానం దేవి శరన్నవరాత్రులకు సంబంధించి ఐదవ రోజు నిర్వహిస్తున్నారు. ఈ ఐదవ రోజు అమ్మవారికి ఏం అలంకరణ చేస్తున్నారు, ఈ యొక్క అలంకరణతో పాటు ఎలాంటి పూజలు నిర్వహిస్తారు, ఈ యొక్క పూజల గురించి తెలుసుకోవడానికి మనతో పాటు భద్రకాళి ప్రధాన అర్చకులు నారాయణ శర్మ గారు ఉన్నారు. నారాయణ శర్మ అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయ్యగారు చెప్పండి, ఈరోజు అమ్మవారికి ఏం అలంకరణ చేస్తున్నారు, అమ్మవారి రూపం ఏంటి, ఆ రూపం యొక్క విశిష్టత ఏంటి చెప్పండి.
శరన్నవరాత్రి మహోత్సవములు నేడు ఐదవ రోజు. ఐదవ రా ఐదవ రోజు నాడు లలితా పంచమి అని అంటారు. ఎక్కడ కూడా ఇవాళ అమ్మవారు లలితా త్రిపుర సుందరిగా దర్శనమిస్తుంది. భద్రకాళి అమ్మవారు కూడా లలితాదేవిగా దర్శనమిస్తుంది. అమ్మవారు ఆవిర్భావము మహా ఆది పరాశక్తి అగ్నిగుండములో నుంచి లలితాదేవిని ఉద్భవింపజేసి భండాసురు అనే రాక్షసును సంహరించుటకు దేవతామూర్తులందరి శక్తులను లలితాదేవికి అందించి శివకామేశ్వరిగా ఆమెను పూజించి భండాసురుణ్ణి వధించి మూడు లోకాలను ఆ లలితాదేవి కాపాడింది. కాబట్టి ఆమె లలితా త్రిపుర సుందరిగా మనం పిలుస్తాము. ఎవరైతే లలితా అమ్మవారిని ఆరాధన చేస్తారో, ఎవరైతే అమ్మవారిని ధ్యానించి పూజిస్తూ నమస్కరిస్తారో వారికి సమస్తమైన సుఖములను సంపదలను కలుగజేస్తుంది. ఆమె శ్రీచక్రము పైన ముప్పై మూడు కోట్ల మంది దేవతలు చుట్టూ కూర్చొని ఉండగా చతుషష్టి కోటి యోగిని గణసేవిత అరవై నాలుగు కోట్ల దేవతల అందరూ ఆమెకు సేవ చేస్తూ ఉంటారు. ఇటు బ్రహ్మదేవుడు, అటు మహావిష్ణువు, రుద్రుడు, అందరూ దేవతలు కూడా అమ్మవారిని లలితాదేవిని స్తుతించి ధ్యానిస్తారు ఈనాడు. అలాగే నవరాత్రుల్లో ప్రత్యేకమైన రోజు లలితా పంచమి. శ్రీచక్ర రాజ్యనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శివ శివశక్తిక స్వరూపిణి లలితాంబిక. అమ్మవారు సహస్రనామంలో చిట్ట చివరి భాగంలో లలితాంబిక అనే పూర్తవుతుంది. కాబట్టి లలితా త్రిపుర సుందరిని దర్శించిన వారికి వంశాభివృద్ధి, సిరి సంపదలు, క్షేమము, సుఖము మరియు పరమమైన ముక్తిని కూడా లలితాదేవి ప్రసాదిస్తుంది. అటు దేవతలందరూ కూడా ఈనాడు లలితా స్వరూపిణి అయిన అమ్మవారిని సేవిస్తారు.
అంటే ఈరోజు అమ్మవారి లలిత లలితాదేవి రూపంలో అవపడుతుంది కాబట్టి సాయంత్రం అమ్మవారిని ఏ వాహన సేవలు నిర్వహిస్తారు, ఉదయం ఏ వాహన సేవలు నిర్వహిస్తుంటారు?
ఈరోజు సేవలు వచ్చేసరికి ఉదయము పల్లకి సేవ, సాయంత్రము శేషవాహన సేవ పైన అమ్మవారి సేవ. జగన్మాతకు జగన్మూర్తిని పల్లెకులో పెట్టి భుజస్కంధాలపై మోస్తున్న వారిని చూసినా, అమ్మవారిని చూసినా, ఆ వారి వెనుక మనం ప్రయాణించినా కూడా మనం సేవ చేసినట్టే. కాబట్టి వాహన సేవలు నవరాత్రులలో వే తప్పకుండా చేస్తాము. సాయంత్రము శేషవాహనం పైన అమ్మవారి యొక్క వాహన సేవ ఉంటుంది. అమ్మవారు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, గురువులు, దైవము ఇవందరినీ స్మరిస్తూ అమ్మవారికి చేసే ధ్యానము, అమ్మవారి దర్శనము, అమ్మవారి సేవ ఇవన్నీ కూడా మన యొక్క కల్మషాలను దూరం చేసి మనకు చక్కటి బుద్ధిని, జ్ఞానాన్ని అందజేస్తాయి.
సుమారు రోజుకు పదిహేను నుంచి ఇరవై ఐదు వేల మంది పైన భక్తులు దర్శించుకుంటున్నారని చెప్పేసి ఇక్కడ దేవస్థానం వారు చెప్పడం జరుగుతుంది. భద్రకాళి దేవస్థానం నుంచి కెమెరా పర్సన్ రాహుల్తో సుధాకర్, Swatantra TV.